Hi friends, hello, welcome to Telugu tastes. ఎంతో ఈజీగా chicken fried rice ఇంట్లో చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. దీనికోసం ముందుగా మనం ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లోకి మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. దీన్ని బాగా వాష్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో మనం లైట్గా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా మసాలా పౌడర్, లైట్గా కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు. మనం ఎగ్ వైట్ అయితే తీసుకోవాలండి. దీనికి ఎగ్ వైట్ అయితేనే మసాలా మొత్తం ఈ మిశ్రమం అంతా మనకి చికెన్కి అయితే బాగా పట్టుంటుంది. అందుకే ఎగ్ వైట్ అయితే తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం మినిమం 1 అవర్ అయితే సోక్ చేసుకోవాలి. ఇలా 1 అవర్ బాగా నానితేనే మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా 1 అవర్ నానిన దాన్ని మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకుంటే కింద అడుగు పట్టకుండా ఉంటుందండి. నేను లైట్గా తక్కువ ఆయిల్ తీసుకున్నాను. దీన్నే కొంచెం బాగా వేయించుకుంటున్నాను అనమాట. దీన్ని బాగా వేయించుకోవాలి. దీన్ని బాగా వేయించుకొని ఇలా బాగా పీస్ అనేది బాగా మెత్తగా అయిపోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇది ఇలా వేగుతున్న టైంలో ఇప్పుడు మనం వేరే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, నేను ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 3 ఎగ్స్ అయితే తీసుకొని బాగా బాగా కలుపుకొని మనం వేడి చేసిన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఎగ్ని అస్సలు కదపకుండా ఉంచితే మనకు పెద్ద పెద్ద పీసెస్ అవుతాయండి. ఇలా కదలకుండా వచ్చినప్పుడు కొంచెం దగ్గర పడుతుందన్న టైంలో కలుపుకుంటే ఇలా పెద్ద పెద్ద పీసెస్ అయితే అవుతాయి. ఇప్పుడు ఈ పీసెస్ని మనం పక్కకు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దీంట్లోకి కొంచెం వెల్లుల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ ఇందులో వేసుకొని బాగా వేగనివ్వాలి. దీన్ని మొత్తం మనం హై ఫ్లేమ్ మీద బాగా వేగితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగే వరకు కాసేపు కలుపుకోవాలి. నేనైతే ఈ వెజ్జెస్ వేసుకున్నాను. మీ దగ్గర ఇంకేమన్నా వెజ్జెస్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది వేసుకుంటే బాగుంటాయి. ఇంకా నా దగ్గర ఇవే ఉన్నాయి, సో నేను ఇంకా క్యారెట్ ఇవే వేసుకున్నాను.
ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అది చాలా లైట్గా వేయాలి. ఎందుకంటే మనం ముందుగా రైస్ అనేది కుక్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ రైస్లో సాల్ట్ కలుపుకుంటే మనకి రైస్ ఇందులోకి వేసినప్పుడు మనకి ఈజీగా పడుతుంది అనమాట. అందుకు నేను లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ అయితే ఓన్లీ ఆనియన్ క్యారెట్ బాగా వేగేంత వరకు మాత్రమే చాలా చిన్న సాల్ట్ అయితే వేసాను. మనం కుక్ చేసి పెట్టిన రైస్లో అయితే కొంచెం సాల్ట్ వేసి దాన్ని బాగా కలిపాను. అప్పుడైతే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ ఇంకా చికెన్ కూడా మనం ఇందులో వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్న టైంలో మనం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్ కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా లైట్గా మసాలా పౌడర్ అయితే మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొంచెం soya sauce, dark soya sauce అయితే వేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసుకొని కాసేపు కాసేపు కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్న రైస్ అయితే ఉంది కదా, అలా సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవడం వల్ల ఆ రైస్ అయితే ఇలా పొడి పొడిలా ఆడుతుందండి. అందుకని అలా నేను చేశాను. ఇప్పుడు ఆ రైస్ని కూడా దీంట్లో కలుపుకొని బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే chicken fried rice అయితే రెడీ అయిపోయింది. మీరందరూ తప్పక ట్రై చేయాలి. ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఏమైనా మిస్టేక్స్ చేసుంటే ఈ వీడియోలో మీ కింద కమెంట్ బాక్స్లో రాయండి, నేను కూడా నేర్చుకుంటాను.